భారతీయులకు రాజ్యాంగం ద్వారా అనేక హక్కులు కల్పించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు అన్నారు. అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి దినోత్సవం సందర్భంగా పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు ఘన నివాళులర్పించారు. ప్రధాన రహదారిలో గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి జోహార్లు అర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే జోగారావు మాట్లాడుతూ గత ఐదేళ్ల వైసీపీ పాలనలో అంబేద్కర్ చూపిన దారిలో రాజ్యాంగ విలువలకు ప్రాధాన్యతనిస్తూ పరిపాలన సాగిందన్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పేద, బడుగు, బలహీన వర్గాలతో పాటు అట్టడుగు వర్గాలందరికీ సమాన అవకాశాలు కల్పించామన్నారు. నేడు కూటమి ప్రభుత్వం చంద్రబాబు పాలనలో రాజ్యాంగాన్ని ఖూనీ చేస్తూ మోసకారక హామీలు, అసత్యాలు, అల్లర్లు, ఆందోళనలతో వైసీపీ కార్యకర్తలను భయాందోళనకు గురిచేస్తూ రాక్షస పాలన సాగుతుందన్నారు. అధికారంలోకి వచ్చేందుకు నోటికి వచ్చిన హామీలను ప్రజలకిస్తూ సూపర్ సిక్స్ హామీలను నెరవేర్చకుండా డైవర్సన్ పాలిటిక్స్ తో కాలం వెల్లదీస్తున్న ఈ ప్రభుత్వం తక్షణమే ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ బోను గౌరీశ్వరి, పార్టీ నాయకులు కొండపల్లి బాలకృష్ణ, బొమ్మి రమేష్, మంత్రి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.